హాయ్ అండి, ఈరోజు నాకు బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలో అర్థం కావట్లా. దోశ బ్యాటర్ అయితే అయిపోయింది, ఇడ్లీ బ్యాటర్ అయిపోయింది. అందుకని చెప్పేసి ఈరోజు నేను లెఫ్ట్ ఓవర్ రైస్తో ఒక మంచి రైస్ తయారు చేసి చూపిస్తాను. ఇది పాతకాలం నాటి మా అమ్మమ్మ చేసే రైస్. ఇదే మా అమ్మమ్మ బిర్యానీ అని చెప్పేది అప్పట్లో. అలాగా నాకు ఈ రైస్ ఎలా తయారు చేయాలో ఆమె దగ్గర చూసి నేర్చుకున్నాను. ఓకేనా మరి? ఇదిగోండి, చాలా ఇంగ్రీడియంట్స్ తక్కువతో మనం ఇలా లెఫ్ట్ ఓవర్ రైస్తో తయారు చేసుకోవచ్చు. ఓకేనా మరి? మీరు కూడా తప్పకుండా చేసి చూసుకోండి. మీరు కూడా చాలా ఇష్టంగా మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. చాలా బాగుంటుంది ఈ రైస్. ఇప్పుడు మనం చాలా సింపుల్గా ఈ రైస్ని ఎలా తయారు చేయాలో చూద్దామా? ఈ వీడియో తప్పకుండా మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. ఓకే, మరి ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ మనం ఒక అల్లం ముక్క చిన్నది తీసుకొని, వెల్లుల్లిపాయలు తీసుకొని, ఒక పాయ వెల్లుల్లిపాయలు తీసుకొని మిక్సీ చేసుకుందాం. అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకుంటే దీని టేస్ట్ మనం లెఫ్ట్ ఓవర్తో రైస్తో చేసినట్లు కాకుండా ఫ్రెష్ రైస్తో చేసినట్లుగా మనకి బాగుంటుంది. ఇట్లాగ మనం అల్లం వెల్లుల్లిని ఇట్లా క్రష్ చేసినట్లుగా చేసుకోవాలి. పేస్ట్లు మాత్రం అస్సలు యూజ్ చేయకూడదు ఈ రైస్కి, అంత బాగుంటుందన్నమాట. బాండీలో మనం ఆయిల్ వేసుకొని ఒక 5 స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసేసుకొని తర్వాత చెక్క, లవంగ, యాలుక ఈ మూడు వేసేసుకుందాం. ఇదిగోండి, ఇట్లా మనం ఈ మూడింటిని కొంచెం కొంచెంగా వేసుకుంటే సరిపోతుంది. వీటిని లైట్గా ఫ్రై చేసినట్లుగా చేసుకొని తర్వాత మనం అల్లం వెల్లుల్లి ఇందాక తయారు చేసుకున్నాం కదా, ఇది వేసుకోవాలి. తర్వాత మనం ముందుగానే అన్నంలో ఉప్పు కలిపేసుకొని పెట్టుకోవాలి. నేను ఉప్పు ముందుగానే కలిపి పెట్టుకున్నాను. ఒక 2 స్పూన్స్ ఉప్పు మనం సరిపడా వేసుకొని కలుపుకోవాలి. ఇంక ఇంతేనండి ఇంగ్రీడియంట్స్. అసలు ఇంతే, ఇంత సింపుల్గా మనకి ఒక మంచి రైస్ తయారైపోతుంది. పొద్దు పొద్దున్నే రైస్ ఏంటి అనుకోకండి, లెఫ్ట్ ఓవర్ మిగిలిపోయినప్పుడు వేస్ట్ చేయకుండా మనం ఇలా చేసుకుంటే చాలా ఆదా చేసిన వాళ్ళం అవుతాం కదా. ఆదా అని కాదులేండి, ఎప్పుడైనా మనకి టిఫిన్స్ లేనప్పుడు, అర్జెంటుగా ఏమీ లేదు ఇంట్లో అన్నప్పుడు ఇలాంటి ఐటమ్స్ని మనం చేసుకోవడంలో తప్పేం లేదు. నేనైతే అట్లానే చేస్తూ ఉంటాను. ఇప్పుడు మనకి ఇవి ఫ్రై అయినాయి. తర్వాత మనం ఈ క్రష్ చేసుకున్న అల్లం వెల్లుల్లిని ఇట్లా వేసుకోవాలి. అది కూడా లైట్గా ఫ్రై అవ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది. గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత మనం రైస్ వేసేసుకోవడమే. ఇంతే అండి, చాలా సింపుల్గా మనం చాలా తొందరగా ఫాస్ట్గా అయిపోయే రెసిపీ అన్నమాట ఇది. ఇప్పుడు మనం అన్నం వేసేసుకుందాం. ఇందులో రైస్ మొత్తం ఇలా మనం ఒక్కసారి మిక్స్ చేసుకుంటూ హీట్ చేసుకోవాలి. అది లెఫ్ట్ ఓవర్ కదండి, కంపల్సరీగా హీట్ అవ్వాలి. ఇంతే అండి, చాలా సింపుల్ రెసిపీ. ఎమ్మి ఎమ్మి కిచిడి అనుకోండి, లెఫ్ట్ ఓవర్ రైస్ అనుకోండి, ఏదైనా దీనికి పేరు మీరేం పెడతారో మీరే ఒక పేరు పెట్టేసేయండి. మేము మా అమ్మమ్మ అయితే ఇదే బిర్యానీ అని చెప్పిద్ది.
మనకి లెఫ్ట్ ఓవర్ రైస్తో కిచడీ లాంటి ఐటెం తయారైపోయింది. చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేస్తే మీరు కూడా బాగుంటుందని మీకు కూడా తెలుస్తుంది కదా. ఓకేనా మరి? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఓకేనా మరి? బాయ్.